Welcome to hi5 news channel.
జోహార్ గుమ్మి పుల్లయ్యకు, జోహార్ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ గుమ్మి పుల్లయ్యకు, జోహార్ గుమ్మి పుల్లయ్యకు, జోహార్ కేవి శ్రీనివాస్ రెడ్డికి, జోహార్ బొత్త ఎల్లారెడ్డికి, జోహార్ నాయి నారాయణ రెడ్డికి, జోహార్ ముక్తి మౌనోద్దీన్కు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
వీడియో. చెప్పు. సరే, మీరు ఉండాలి కదా.
ఒక్కసారి అక్కడ నుంచి అందరిని ఒకసారి ఇట్లా వీడియో ఫస్ట్ ఒక రౌండ్ తీసుకొచ్చినాక.
జోహార్ అమర వీరులకు, జోహార్ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ రైతాంగ అమర వీరులకు. ఈరోజు కామ్రేడ్ గుమ్మి పుల్లయ్య గారి వర్ధంతి, 4వ వర్ధంతి జరుపుకోవడం జరుగుతూ ఉంది. ప్రధానంగా చూస్తే ఈ వేములవాడలో ఈ యొక్క ప్రాంతంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించి పూర్తి స్థాయిలో ఎర్ర జెండా పోరాటాలలో అప్పుడు నైజాం సర్కార్ను తరిమి కొట్టే పాత్రలో కూడా పాత్ర వహించినటువంటి కామ్రేడ్ గుమ్మి పుల్లయ్య గారు. అదేవిధంగా రజాకార్లను అప్పుడు సాయుధ పోరాటం చేసి తరిమి కొట్టినటువంటి రుద్రంగి గెరిల్లాలలో కానీ, ఇటు పోతే అటు మన మానాల కానీ ప్రతి ఒక్క ప్రాంతంలో తన చెప్తా ఉండే ఏంటంటే, అప్పుడు నెక్కర్ పోలీసులకు భయపడకుండా నైజాం సర్కార్ను తరిమి కొట్టి ఇవాళ మేము ఒక ముఖ్య పాత్ర వహించినామని చెప్పిండు. తన బద్దా మెల్లారెడ్డి గారితో కూడా పాత్ర వహించినటువంటి కామ్రేడ్ గుమ్మి పుల్లయ్య గారు. అదేవిధంగా ఇలా స్వాతంత్ర సమరయోధుడు, ఈ యొక్క ఫ్రీడమ్ ఫైటర్, వేములవాడ ప్రాంతానికి చెందినటువంటి వామన కుటుంబంలో పుట్టినటువంటి బిడ్డ. ఇలా ప్రధానంగా చూస్తే ఒక ఎర్ర జెండా శివస్థాయి శ్వాస ఇడిచేంత వరకు కూడా ఒక ఎర్ర జెండా పోరాటాలు చేసి భూమి కోసం రైతులకు వేల ఎకరాల భూములు పంచుట్లో కూడా పాత్ర వహించినటువంటి కామ్రేడ్ గుమ్మి పుల్లయ్య గారు వర్ధంతి జరుపుకోవడం చాలా గర్వకారణం. ఈ యొక్క ప్రాంతంలో తన ఆశయం పక్కకు పోవద్దన్న ఉద్దేశంతో మమ్మల్ని పెట్టి ఆయన శిశునుగా ఒక ఎర్ర జెండా నిలిపినటువంటి ఘనచరిత్ర కామ్రేడ్ గుమ్మి పుల్లయ్య గారు. ఇలా చూస్తే ప్రధానంగా ఈ యొక్క ప్రాంతంలో దున్నేవాడికి భూమి కావాలి, ఇలా రైతులకు భూమి కావాలి, చెరువు పంట నీళ్లు పంట టైంలో కూడా నీళ్లు అందకపోతే కూడా ఆ చెరువు తుమ్ములు తెరిపించి నీళ్లు ఏడిపించినటువంటి ఘనచరిత్ర కామ్రేడ్ గుమ్మి పుల్లయ్య గారు. తన చెప్తా ఉండే మాకు ఈ ఒక ప్రాంతంలో దేనికైనా కూడా శారదా ముఖర్జీ గవర్నర్ వచ్చినప్పుడు కూడా ఎంతో ఉద్యమం చేసి ఆ కేసులకు కూడా అనుభవించిన రాములు గారు అని చెప్పేది మాత్రం. ఇలా ప్రధానంగా చూస్తే ప్రాణాలకు సైతం లెక్క వేయకుండా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐలో ఎన్నో ఉద్యమాలలో పోరాటాలలో పాల్గొన్నటువంటి వ్యక్తి ఇలా ఆయన ఈ యొక్క వర్ధంతి సభ జరుపుకోవడం గర్వకారణమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా ఇప్పుడు రాబోయే ఎలక్షన్లలో కూడా సిపిఐ ఎన్పిటిసి కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచులు కానీ, కౌన్సిలర్లకు కూడా పూర్తి స్థాయిలో ఎర్ర జెండా నిర్మాణం కోసం అందరు కూడా కృషి చేసి ఈ యొక్క ప్రాంతంలో ఒకప్పుడు ఎర్ర జెండా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కామ్రేడ్ రాజేశ్వరరావు గారు చేసినటువంటి సేవలు కూడా ఉన్నాయి. ఈ యొక్క ప్రాంతంలో పూర్తి స్థాయిలో కూడా పోరాటాలకు ఈ యొక్క ప్రాంతంలో ఒక నిర్మాణంకు కూడా సర్పంచులు కానీ, ఇలా వార్డు మెంబర్లు కానీ, కౌన్సిలర్లు, జెడ్పీటీసీలు కానీ పూర్తి స్థాయిలో నిలబెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా ఇప్పటికైనా కూడా ఇప్పుడు నాంపల్లి పల్లగుట్టలో అప్పుడు కాంగ్రెస్ హయాంలో, అప్పుడు సిపిఐ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రాజేశ్వరరావు హయాంలో ఇచ్చినటువంటి పట్టాలు బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక దాన్ని లాక్కోవడం జరిగిందని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు కూడా దాని మీద కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకొని ఆ పట్టాలు రైతులకు ఇవ్వాలి. అదేవిధంగా తిప్పాపురం బూడిదికుంట్లోనైతేనేమి ఇలా రైతుల ఎస్సీ కులాలకు, మైనార్టీ కులాలకు చెందినటువంటి జాగాలు అవి కూడా అవి లాక్కోవడం జరిగింది. వెంటనే ఆ రైతులకు కూడా అవి అందించాలి. అదే మరిపెల్లి లాంటి ప్రాంతంలో ఆ రైతులకు చెందినటువంటి జాగాలు పూర్తి స్థాయిలో పట్టాలు ఇవ్వాలి. ఇలా మరిమాట్ల కొండంచెర్లో 80 ఎకరాలు పోడు కొట్టుకుంటున్నటువంటి రైతుల మీద కేసులైన ఆ కేసులు ఎత్తివేసి ఆ రైతులకు కూడా పూర్తి స్థాయిలో పట్టాలు ఇవ్వాలి. అదేవిధంగా ఇలా డబల్ బెడ్రూమ్లు వేములవాడ ప్రాంతంలో పేద కుటుంబాలు ఇలా డబల్ బెడ్రూమ్ల కోసం పేర్లు రావడం జరిగింది. అవి వెంటనే నిర్మించి ఇలా పేదవాళ్లకు అందించాలనేది కూడా కోరుతా ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అదేవిధంగా చూస్తే ఇలా ఊరు అతిపెద్ద ఊరు దక్షిణ కాశీగా పేరు మోసిన వేములవాడ ఇలా ప్రణాళిక లేదు. ఈ ఒక రోడ్ల పన్న కూడా ఇలా మహాశివరాత్రి దగ్గరికి వచ్చింది. ఇలా రోడ్ల పన్ను ఎక్కడి పొక్కలు అక్కడనే ఉన్నాయి. చాలా జనాలు వస్తారు, యాత్రికులు వస్తారు, ఊళ్ళో గ్రామస్తులకు కూడా అక్కడ మేము చూపించిన ఒక కాలువ మీద మోరి మీద బిల్ల లేనటువంటి పరిస్థితి. ఇలా 15-20 రోజుల నుంచి కూడా చెప్పినప్పటికీ దాని మీద కూడా ఆర్ఎంబీ అధికారులు కానీ మున్సిపాలిటీ వాళ్ళు కానీ ఎలాంటి చర్యలు చేపట్టలేదు. అటువంటివి కూడా చేయాలి. అదేవిధంగా ఇప్పుడు బ్రిడ్జి నిర్మాణంలో ఈ బ్రిడ్జి నిర్మాణం కూడా పూర్తి స్థాయిలో జరగాలి. వేములవాడ నగర అభివృద్ధి కూడా జరగాలనేది కూడా సిపిఐగా కోరుతున్నాం వేములవాడ ఎమ్మెల్యే గారిని. ఈ యొక్క ప్రాంతంలో ఇలా నిరుపేద కుటుంబాలకు పూర్తి స్థాయిలో డబుల్ బెడ్రూమ్లు మాత్రం అందించాలనేది కూడా ఈ ఎమ్మెల్యే గారిని, సీనన్న గారిని కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా గతంలో ఇచ్చిన మాదిరి ఇవి పోడు జాగాలకు పట్టాలు కూడా పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తి చేయలేకపోయింది. ఆ పట్టాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అందించాలనేది కూడా కోరుతా ఉన్నాం. ప్రధానంగా చూస్తే వేములవాడ